హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక హాఫ్ కేజీ స్కిన్లెస్ ఫిష్ అనమాట. దీంతో ఇప్పుడు పచ్చడి ఎలా పెట్టుకోవాలో మీకు చూపిస్తాను రండి. ముందుగా ఈ ఫిష్ ముక్కల్ని బాగా కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అంటే ముక్కలకు సరిపడగా వేసుకుని బాగా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కలుపుతున్నాను చూడండి. ఇలా కలిపిన తర్వాత మనం ఏం చేయాలంటే అసలు అందులో వాటర్ అనేది లేకుండా ముక్కల్ని ఆరబెట్టుకోవాలన్నమాట. శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత వాటిని ఒక తడిగుడ్డ మీద ఆరబెట్టుకుని అప్పుడు మనం ప్రాసెస్ మొదలు పెట్టాలి. ఎందుకంటే ఇది నిలవ పచ్చడి కాబట్టి పచ్చడి పాడైపోకుండా మనకు ఒక 20 రోజుల నుంచి ఒక 30 రోజుల వరకు ఉంటుందండి. ఇలా శుభ్రంగా వీటికి పసుపు ఉప్పు కలుపుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలంటే బాండీ పెట్టుకుందాం. బాండీ పెట్టుకుని బాండీని బాగా హీట్ అవనిచ్చిన తర్వాత అప్పుడు ఆయిల్ వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ 2 గ్లాసులు ఆయిల్ తీసుకున్నాను. అంటే అర కేజీ ముక్కలే కాబట్టి ఆ 2 గ్లాసులు ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి. ఇక్కడ నేను వచ్చేసరికి శనగ నూనె వాడానండి. కడప ఆయిల్ తీసుకున్నాను. ఎందుకంటే మనకి నిలవ పచ్చడికి శనగ నూనె అనేది ఏ పచ్చడికైనా సరే చాలా బాగుంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆయిల్ ఇలాగా బాగా హీట్ అయినిచ్చిన తర్వాత మనం పసుపు కలిపి పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని ఇలా ఒకటి ఒకటిగా వేసుకోవాలి. చేత్తో కూడా వేసుకోవచ్చు. ఏంటంటే ఆయిల్ మీద పడిద్దని నేను ఇక్కడ గంటితో వేస్తున్నాను అనమాట. చూడండి, అది ఒకదానికొకటి అతుక్కోకుండా దూరం దూరంగా పెట్టుకుని వేసుకుని ముక్కలు వేయించుకోవాలన్నమాట. మంట కూడా పెద్దది పెట్టకూడదు. మనం మీడియం మంట పెట్టుకుని, అంటే టైం పట్టిద్ది, ఎందుకంటే అన్ని ముక్కలు ఒకేసారి ఆగవు కాబట్టి నేను ఇక్కడ 3 ఆయిల్గా వేసుకున్నాను ముక్కల్ని. చూడండి ఫ్రెండ్స్, 3 ఆయిల్గా వేసుకుని చిన్న మంట మీద బాగా అవి వేయించుకోవాలన్నమాట. బాగా తిప్పేయకూడదు. వేసి ఒక 10 నిమిషాలు అలా ఉంచేయాలి. అది కొంచెం మీకు తెలుస్తుంది అనమాట. తెలిసిన తర్వాత అది మళ్ళీ టర్న్ చేసుకోవాలి, తిప్పుకోవాలన్నమాట. వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. నేను మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటన్నిటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ముందుగానే చెప్తున్నానండి, మరీ బాగా వేగిపోకూడదు, అలాగని లైట్గా వేపించి తీయకూడదు. ఆ ముక్క పట్టుకుంటే గట్టిగా ఉండాలి. మనం పచ్చళ్ళు మ్యారినేట్ అయిన తర్వాత ముక్క అనేది మెత్తబడిపోద్ది. మీరు బాగా వేయించినా అది ముక్క అనేది గట్టిపడిపోద్ది. అందుకని చెప్పి ముక్కని అటు ఇటు కాకుండా మనం లైట్ గోల్డ్ కలర్లోకి రావాలి. ఇలా తీసేసుకున్న తర్వాత దీనికి కావాల్సిన మసాలా పొడిని మనం తయారు చేసుకుందాం. ఇప్పుడైతే వాటికి ఏమేమి కావాలో చూడండి.
ఇలా బాండి పెట్టుకోండి. నేను అర కేజీ చేప ముక్కలకి ఒక 50 గ్రాములు ధనియాలు తీసుకున్నాను. వీటిలోకి ఒక 2 ఇంచులు, ఒక 1.5 లేదంటే ఒక హాఫ్ ఇంచ్ అయినా సరిపోద్ది, ఒక ఇంచు ముక్క అయినా దాల్చిన చెక్క తీసుకున్నాను. చిన్న మంట మీద వేయించండి. ఇది కూడా పెద్ద మంట పెడితే ధనియాలు బాగా మాడిపోయి మనకి టేస్ట్ అనేది అంత బాగా రాదనమాట. కమ్మటి వాసన రాకుండా ధనియాలు మాడిపోతే పచ్చడి టేస్ట్ మొత్తం పోతుంది. 2 ఇలాచీ తీసుకున్నాను. అలాగే ఒక 3 లవంగాలు. చూడండి ఫ్రెండ్స్, 3 లవంగాలు తీసుకున్నాను. ఇవి కొంచెం బాగా వేయించుకోవాలి. బాగా అంటే మరీ బాగా కాదు, లైట్గా మనకి స్మెల్ అనేది కమ్మటి వాసన రావాలి వేయించుకునేటప్పుడు. అలా వేయించుకున్న తర్వాత వాటిని తీసి చల్లారిన తర్వాత పొడి చేసి పక్కన పెట్టుకోండి. మిగతా ప్రాసెస్ ఎలా చేయాలనేది నేను మీకు చూపిస్తాను అనమాట. తిప్పుతూ ఉండండి మధ్యలో. చేప ముక్కలకు కావాల్సిన 2 నిమ్మకాయలు, పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకొని, నిమ్మరసం వేస్తాం కాబట్టి 2 నిమ్మకాయలు తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే బాండీలో చేప ముక్కలు వేయించుకున్న నూనె ఉండిద్ది కదా, ఆ బాండీలోనే మనం ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు మనం అప్పటికప్పుడు పట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచింది అయితే టేస్ట్ అంత బాగోదు. ఒక 1.5 స్పూన్ వేస్తున్నాను ఇక్కడ. ఆయిల్ కొంచెం చిన్న మంట పెట్టుకుని అది వేయించుకోవాలన్నమాట, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. ఎందుకంటే పెద్ద మంట పెడితే త్వరగా అది బాగా మాడిపోయి చేదు వస్తుంది, చేపల పచ్చడి అంతా పాడైపోతుంది. అందుకని చిన్న మంట పెట్టుకుని బాగా కలుపుతూ ఉండాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు మిగతా ప్రాసెస్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా తిప్పుతూ బాగా దాన్ని మనం వేయించాలి. ఈలోపు మనం ధనియాలు ధనియాల పొడి అనేది వేసేసుకుందాం అండి.
ఇప్పుడు మనం
ఇది బాగా వేగిపోయింది, కమ్మటి వాసన వస్తుంది. ఇలా కమ్మటి వాసన వచ్చేటప్పుడు ధనియాల పొడి మనం పక్కన పెట్టుకున్నది నేనైతే మొత్తం వేయలేదు, కొంచెం ఉంచేసాను. అది చూడండి, ఇది ఇక్కడ వేస్తున్నాను, ఎంత వేస్తున్నాను చూసుకోండి. మీరు పచ్చడి అనగానే భయపడిపోకండి. నిలవ పచ్చడి, చేపల పచ్చడి ఎలా పెట్టాలని చాలా సింపుల్ అండి. మనకి తెలిసిన మెజర్మెంట్ మీకు తెలియకపోతే వీడియో చూసి పెట్టుకోండి ఫ్రెండ్స్, చేయండి. ఇప్పుడు పచ్చికారం వేస్తున్నానండి. కూరలో కారం బాగోదు, దీంట్లోకి మనం పచ్చికారం తీసుకుని అర కేజీ చేప ముక్కలకి 2.5 స్పూను, ఎక్కువ అయిద్దండి, 3 స్పూన్లు అలా వేస్తే 2.5 అయితే కరెక్ట్గా సరిపోద్ది. కారం ఎక్కువ తింటాం అనుకునే వాళ్ళు 3 స్పూన్లు వేసుకోండి. పిల్లలతో ఏమైనా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే 2.5 అంటే కరెక్ట్గా సరిపోతుంది. 2.5 స్పూన్లు కారం వేసుకున్నప్పుడు ఈ తర్వాత బాగా కలపండి. ఉప్పు కూడా, సాల్ట్ కూడా కొంచెం వేయాలి.
ఇది మెంతి పొడి కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేస్తే సరిపోద్ది అనమాట. దీంట్లో ఆవు పిండి అవి వేయకూడదు, మెంతి పొడి ఒకటి వేస్తే చాలు. ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, ఎక్కువ వేస్తే మళ్ళీ చేదు వచ్చిద్ది. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ చేప ముక్కల్లో ముందుగా వేసుకున్నాం కదా, అందుకని కొద్దిగా తగ్గించుకుని చూసుకుని వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వేసుకున్నా మళ్ళీ పాడైద్ది పచ్చడి అనేది. బాగా కలపండి. బాగా కలుపుకొని ఒక ఆయిల్ అంతా బాగా మనకి బయటకు వచ్చేస్తుంది అనమాట. మనం తిప్పుతూ ఉంటే ఆయిల్ అంతా బయటకు వచ్చేసిద్ది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఎలా తిప్పుతూ తిప్పుతూ ఉండాలి. అలా బాగా ఆయిల్ అంతా వచ్చేసిన తర్వాత ఈ చిన్న మంట మీద ఈ ప్రాసెసర్ అంతా అయిపోవాలి. ఇక్కడ నేను పొయ్యి ఆఫ్ చేసేస్తాను చూడండి. ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకోండి ఫ్రెండ్స్. బాగా తిప్పుకోండి చేప ముక్కలు. ఈ చేప ముక్కలు వేసుకుని బాగా తిప్పిన తర్వాత ఒక 10 నిమిషాలు చల్లారనివ్వాలి. చల్లారనిచ్చేసి పక్కన పెట్టేసి చల్లారనివ్వండి. ఈలోపు నిమ్మకాయల్ని రసం తీసి, పెద్ద సైజు నిమ్మకాయలు నేను మీకు ఇందాక చూపించాను కదా, ఒక 2 నిమ్మకాయలు అయితే సరిపోతాయి. అలాగా ఉన్న పెద్ద సైజు నిమ్మకాయలు 2 తీసుకుని ఆ రసం పిండుకుని ఇదంతా పూర్తిగా చల్లారిపోవాలి. వేడి అనేది కొంచెం కూడా మనకి ఎక్కడ ఉండకూడదు. ఆ నిమ్మరసం దాంట్లో కలిపేసుకోండి. అంతే ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది ఇక్కడ పచ్చడి అనేది. మీరు మూత పెట్టేసి ఏదైనా డబ్బాలోకి తీసుకుని, గాజు సీసాలోకి కానీ డబ్బాలోకి కానీ తీసుకుని ఒక 2 రోజులు పక్కన పెట్టేశారంటే ఎంతో టేస్టీగా ఉండే మనకి చేపల పచ్చడి అంటే చేపల పచ్చడి రెడీ అయిపోద్దండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను మీకు రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.